Hi, good morning and warm welcome to bnidisha Megastars event. Discipline and punctuality are the key pillars achieving the success both in business and life. At bnidisha, we are recognizing the members of Megastars on month of April 2025. Today for the month of April, we are delighted to honor one such member who has set an example of discipline and punctuality. We are proud to announce the Megastars of Disha. We now invite Mr. Venkatramana Reddy Dubbaka to share about his business. Congratulations, sir.
Thank you.
Hello sir.
Hello madam.
Me business గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
షూర్. సో మేము థర్మల్ థెరపీ ద్వారా హ్యూమన్ ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేస్తూ ఉంటాం.
Okay, human problems in the sense ఇప్పుడు మీరు అన్నారు thermal therapy. What is thermal therapy?
Generally 5 రకాల హ్యూమన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి ఆర్థో ప్రాబ్లం, రెండు muscular problem, ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఒకటి న్యూరో ప్రాబ్లం, ఇంకొకటి స్కిన్ ప్రాబ్లమ్స్.
Okay
సో ఇలాంటి ప్రతి ప్రాబ్లమ్స్కి మేము థర్మల్ థెరపీ ద్వారా ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం.
ఓకే, ఇది హ్యూమన్ బాడీకి ఎలా ఎఫెక్ట్ ఉంటుంది?
సో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ప్రాబ్లమ్ని మేము స్పైన్ని బేస్ చేసుకుని ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం.
ఓ
సో స్పైన్ని బేస్ చేసుకుని ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ప్రతి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ప్రతి న్యూరో ప్రాబ్లమ్ని స్పైన్కి కనెక్టెడ్ అంటే స్పైన్ని అడ్రస్ చేసి ట్రీట్ చేయడం వల్ల మనకు రిజల్ట్ అన్నది చూస్తూ ఉంటాం.
ఓకే, ఇప్పుడు మీరు అంటున్నారు హ్యూమన్ బాడీకి ఆక్యుప్రెషర్ థర్మల్ థెరపీ ద్వారా అన్నారు. ఇన్ కేస్ ఎవరైనా క్లయింట్ మీ దగ్గరికి రావాలి అన్నా మీ దగ్గర ఎట్లాంటి ఫెసిలిటీస్, అంటే మిషనరీ ఉన్నదా, ఎట్లా ఉంది, లేదంటే లైవ్లో ఏమన్నా మీరు చేస్తారా? మీ దగ్గర ఎట్లాంటివి ఎక్విప్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
మా కంపెనీ నేమ్ వచ్చేసి SVR spine care. We are the franchise owners of Nuga Best.
ఓ
మా ఆఫీస్ వచ్చేసి సాయినగర్ రోడ్ నెంబర్ 1లో ఎల్బీ నగర్ దగ్గర ఉందండి. మేము ఇక్కడ ఫ్రీ ట్రయల్స్ ఒక N4 N5 అనే ప్రోడక్ట్ని ఫ్రీ ట్రయల్కి ఇస్తూ ఉంటాం.
ఓకే, మీరు ఇప్పుడు చెప్పారు కదా నుగా బెస్ట్ వాళ్ళదని, వాళ్ళది ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉంటాయా వాళ్ళవి ఏమైనా?
సో మా దగ్గర South Korean imported N4 N5 అనే ప్రోడక్ట్స్ ఉంటాయండి. వీటి ద్వారా మేము అందరికీ ఫ్రీ ట్రయల్స్ డెమో ఇస్తూ ఉంటాం మా దగ్గర.
ఓ ఫ్రీగా చేస్తారా?
అవునండి.
ఓకే, ఇన్ కేస్ ఇప్పుడు ఫ్రీ అంటే ఆ ఎక్విప్మెంట్స్లో మనకేమైనా ఏ ఏజ్ వాళ్ళకి మనం రిఫర్ చేయొచ్చు? మిమ్మల్ని అసలు ఎట్లా రిఫర్ చేయాలి ఇన్ కేస్ మేము కనుక రిఫర్ చేయాలి అంటే?
నా దగ్గర యంగెస్ట్ క్లయింట్ అంటే 1.5 month year బేబీని నేను ట్రీట్ చేశాను.
ఓకే, మీరు ఇందాక థర్మల్ ఎక్విప్మెంట్స్తో చేస్తా అన్నారు కదా, థర్మల్ ఎక్విప్మెంట్స్ అంటే ఏమేమి ఉండొచ్చు మీ దగ్గర?
సో మా దగ్గర ప్రతి ఎక్విప్మెంట్లోనూ థర్మల్ స్టోన్స్ ఉంటాయండి. థర్మేనియం సెరామిక్ అంటాం. ఆ స్టోన్ హీట్ ద్వారా మేము ట్రీట్మెంట్ అన్నది ఇస్తుంటాం.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్టు టర్మేనియం ఆ సెరామిక్ స్టోన్స్ అంటే ఏదైనా రేడియేషన్ ఎఫెక్టా, అంటే దాని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
యా, ఈ టర్మేనియం సెరామిక్ స్టోన్ ఎప్పుడైతే హీట్ చేస్తామో ఆ హీట్ నుంచి వచ్చే negative ions, FIR rays human బాడీని హీల్ చేయడంలో హెల్ప్ అవుతూ ఉంటాయండి.
ఓకే, మీరు ఏదన్నా తీసుకొని వచ్చారా?
మనం ఈ ప్రోడక్ట్ మనకు ఏదైతే రోలింగ్ ఆబ్జెక్ట్స్ అని చెప్పానో ఆ ఆబ్జెక్ట్స్ కూడా టొర్మేనియం సెరామికే. సో ఆ హీట్, దాంట్లోంచి వచ్చే హీట్ మన మసిల్ని స్ట్రెంథనింగ్ చేయడంతో పాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ నేను ఏదైతే 5 ప్రాబ్లమ్స్ చెప్పానో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి. బట్ ఇదే ప్రోడక్ట్ మన బాడీ మీద ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
యాక్చువల్ ఇందాక నుంచి నాకు ఈ తొరేనియం సెరామిక్ స్టోన్ ఇచ్చారండి. దీని గురించి ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. ఇది ఎలా రేడియేషన్కి ఎఫెక్ట్ అవుతుందో కూడా ఒకసారి చూద్దాం.
ఓకే, సో ఇప్పుడు టొర్మేనియం సెరామిక్ వల్ల రేడియేషన్ ఎట్లా కంట్రోల్ అవుతుంది, మన బాడీ మీద ఉండడం వల్ల ఎలాంటి బెనిఫిట్ అనేది చూద్దాం. సో ఇప్పుడు నేను ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేటింగ్ మెషిన్ అండి ఇది. సో ఇక్కడ చూడొచ్చు, నేను ఫోన్ ఛార్జింగ్ పెట్టాను. ఇక్కడ నెంబర్ ఎంత వస్తుందండి, రేడియేషన్ ఎంత వస్తుంది?
875.
875. ఓకే, నేను ఎప్పుడైతే ఇది పెట్టానో గో డౌన్ టు 0 తగ్గుతుంది.
ఓ, రేడియేషన్ మొత్తం తగ్గుతుంది అంటారు. ఓకే
సో ఇది మన బాడీ మీద ఉండడం వల్ల మన బాడీలో ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ ఛార్జ్ అన్నది తగ్గుతూ ఉంటుంది. సో అది ఈ మధ్య ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవడానికి కానీ బీపీలు, షుగర్
ఓకే ఫైన్. సో మనం ఎక్కువ సెల్ ఫోన్స్ యూస్ చేస్తాం కాబట్టి ఇది
జనరల్లీ తీసుకోండి, మీరు ఒక మెట్రోలో వెళ్తూ ఉంటే మీ చుట్టూ ఒక 10 ఫోన్స్ ఉంటాయి. సో మీరు ఈవెన్ దో మీరు ఫోన్ వాడకుండా పక్కకున్నా కూడా you cannot control everybody around you.
yes exact.
So దీనివల్ల వేరే ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్స్ కూడా మీ హెల్త్ని హ్యాంపర్ చేయకుండా, డ్యామేజ్ చేయకుండా ఉంటాయి.
Wow
ఇక్కడ చూడొచ్చు, ఇందులోంచి వచ్చే లైట్ నుంచి వచ్చే రేడియేషన్ ఆల్మోస్ట్ 700 800 వరకు వస్తుంది. సో ఎప్పుడైతే ఈ స్టోన్ పెడతామో it go down to 0. So ఈ విధంగా కూడా మనం రేడియేషన్ని, మన ఎన్వైర్న్మెంట్ని కాషియస్గా ఉండొచ్చు, మన ఎన్వైర్న్మెంట్ నుంచి మనం ప్రివెంటివ్గా ఉండొచ్చు. Thank you.
wow, excellent service. Nugabest SVR spine care Sainagar road number 1లో ఉంది. మాతో మీతో పాటు మన ఫ్రెండ్స్ అందరినీ ఆరోగ్యంగా ఉంచుతూ ఈ థర్మల్ థెరపీని ఫ్రీగా యూస్ చేసుకుంటారు అనుకుంటూ all the best.
Thank you madam.